ఈరోజు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరాహార దీక్ష శిబిరం సందర్శించి వస్త్ర పరిశ్రమ జేఏసీకి బిజెపి తరపున పూర్తి మద్దతు తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ, మున్సిపల్ మాజీ chairman parliament co convener Adepu Ravinder, పట్టణ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఎనగంటి నరేష్, ఉపాధ్యక్షులు గాజుల సదానందం, మోర శ్రీహరి, ఊరగొండ రాజు, దాసరి శ్రీనివాస్, గాజుల వేణుకోణం ఆనంద్ బాబు, దుమాల శ్రీకాంత్, కోణం శ్రీనివాస్, సుంచు ప్రకాష్, అంకారపు రాజు, గుడ్ల సురేష్, మెరుగు శ్రీనివాస్, కోరంపల్లి రమేష్, బాల్సాని అనిల్ మరియు బిజెపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమస్యల కోసం నిరాహార దీక్షకు కూర్చున్నటువంటి సిరిసిల్ల నేత కార్మికుల జేఏసీ నాయకులందరికీ, ఆసాములకు, యజమానులకు, కార్మికులకు, అలాగే వివిధ సంఘాల నుంచి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి పెద్దలకు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. సిరిసిల్ల కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి గతంలో నాకు మీడియాలో ఉండంగా కావచ్చు, లేదంటే రాజకీయాల్లో ఉండంగా కావచ్చు, ఒక యాభై పర్సెంట్ అవగాహన ఉంటే సిరిసిల్లకొచ్చి ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున ఒక ఏడాది కాలం పాటు ఇన్ఛార్జిగా వ్యవహరించిన తర్వాత ఈ ప్రాంతం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సమయంలో సిరిసిల్ల పట్టణంలో అలాగే అనేక గ్రామాల్లో, దాదాపు ఒక వంద గ్రామాల్లో, చుట్టుముట్టున్నటువంటి గ్రామాల్లో కూడా ఆ రోజు ఎన్నికల సమయంలో ఇంటింటికి, గ్రామ గ్రామానికి ప్రచారంలో భాగంగా వెళ్ళటం జరిగింది. అట్లా వెళ్తున్నటువంటి క్రమంలో సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి చాలా కాలనీలు, కార్మిక వాడలు, పద్మశాలీలు ఎక్కువగా నివసించేటటువంటి వాడలు, అవన్నీ తిరుగుతున్నప్పుడు చాలా చూసిన నేను.
ఇరవై సాంచాలు, పది సాంచాలు, ఐదు సాంచాలు, యాభై సాంచాలు కూడా పెట్టుకొని యూనిట్లను నడుపుకునేటువంటి విధానం ఎట్లా ఉంటది, ఆ యూనిట్లను నడుపుకునే క్రమంలో ఉన్నటువంటి ఆసాములు ఎంత ఇబ్బందుల పాలవుతున్నారు, కొన్ని యూనిట్లు అయితే సిక్ యూనిట్లుగా పూర్తి స్థాయిలో మూతబడి ఎట్లా ఉన్నాయి, పొద్దస్తమానం పనిచేస్తే మూడు షిఫ్టుల కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా రెండు షిఫ్టులు కావచ్చు, మూడు షిఫ్టులు కావచ్చు, సమయాన్ని బట్టి మోకాళ్ళు అరిగిపోయి డొక్కలు లోపలికి పోయి పనిచేస్తున్నటువంటి కార్మికులను కూడా ఆ రోజు ఎన్నికల ప్రచార సమయంలో నేను చూసినాను. పొద్దంతా పనిచేస్తే ఎన్ని రూపాయలు వస్తాయి, బట్టనేస్తే ఎంత మిగులుతుంది అని లెక్క తీస్తే ఆ రోజుకు ఆ రోజు కూలి మిగిలితే ఎక్కువ. అటువంటి పరిస్థితిలో గతంలో పది మందికి ఉపాధి కల్పిస్తూ తాము కూడా ఎక్కడ ఆర్డర్లుంటే అక్కడ తెచ్చుకునేటటువంటి పరిస్థితుల్లో ఆసాములుండే. మరి బతుకమ్మ చీరలు వచ్చిన తర్వాత మొత్తం వ్యవస్థనంతా కూడా సెంట్రలైజ్ చేసి కొద్ది మంది చేతుల్లో వ్యాపారాన్ని అంతా కూడా హస్తగతం చేసి సాంచాలను నడుపుకునేటువంటి విషయంలో ఆసాములకు స్వేచ్ఛ లేకుండా సాంచాల సైజులు కూడా మార్చి గతంలో ఉన్నటువంటి సైజింగ్ పరిశ్రమ కానీ, డైయింగ్ పరిశ్రమ కానీ, బయట నుంచి పెట్టికోట్ క్లాత్ ఆర్డర్స్ తెచ్చుకోవటం కానీ ఈ అవకాశం ఏది కూడా లేకుండా చీప్ క్వాలిటీ బతుకమ్మ చీరలు నేసే విధంగా సాంచాలను తయారు చేసి సిరిసిల్ల బ్రాండ్ ఇమేజ్ నే గత ప్రభుత్వం పూర్తిగా చీప్ క్వాలిటీ చీరల్ని ఉత్పత్తి చేసేటటువంటి సిరిసిల్లగా పేరు ఖరాబ్ చేసినటువంటి పరిస్థితే తప్ప ఒక శాశ్వత పరిష్కారం అయితే చూపించలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సరే, కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఎవరైనా మాకు కొంత సమయం కావాలని అడుగుతారు, సమయం ఇవ్వటం కూడా న్యాయమే. దాన్ని ఎవరు కూడా కేవలం రాజకీయాల కోసం ఎవరిని విమర్శించేటటువంటి ఉద్దేశం కాదు. కానీ ఇవాళ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల కష్టాలను స్వయంగా చూసినటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నా. ఎందుకంటే నేను సెస్ ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు అయితే సెస్ ఎలక్షన్స్ లో ఎవరు మన తమ్ముడు శ్రీహరి ఇక్కడే ఉన్నట్టున్నాడు. శ్రీహరి వాళ్ళ ఇంట్లో వారం రోజులు ఉన్నా. వారం రోజులు వాళ్ళ ఇంట్లో ఉంటే పొద్దంతా తెల్లందనక కూడా సాంచాల సప్పుడే వినబడేది. ఫస్ట్ టైం జీవితంలో ఎప్పుడు టీవీలో సౌండ్ వస్తే ఇంతంత సౌండ్ పెట్టినా బయట ఎవరన్నా మనుషులు మాట్లాడితే కూడా నాకంతా ముందు నిద్ర పట్టకపోతుంది. కానీ ఆ రోజు వచ్చి వారం రోజులు కంటిన్యూస్ గా వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. వాళ్ళ ఇంటి వెనకాల ఉన్నటువంటి ఆ యూనిట్ నుంచి అది ఇరవై నాలుగు గంటలు నడుస్తుంది.
తలకాయ కిటికీ పక్కకుంటే ఆ వెనక పక్క నుంచి మొత్తం ఇరవై నాలుగు గంటలు సప్పుడు. నిజంగా కూడా మనసు నేను నేను ఫీల్ అయింది చెప్తున్నా మీకు. ఆ రోజు ఆ వారం రోజుల పాటు అనిపించింది, గంటకు ఒకసారి మెలకొస్తుంది ఈ సప్పుడుకి. మరి ఇంత ఘనము సప్పుడు వస్తుంటే, ఇంత ఘనము పని చేస్తుంటే వీళ్ళంతా ఎట్లా నిద్రపోతున్నారు, వీళ్ళు ఇళ్ళల్లో ఎట్లా ఉంటున్నారు? మరి పోనీ ఇంత తిప్పల పడి ఇన్ని షిఫ్టులకు పని చేసి ప్రొడక్షన్ చేస్తే ఏమన్నా మేడలు మిద్దెలు కడుతున్నారా అని ఏమీ లేదు. తీరా చూస్తే వాళ్ళు బతికి వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళకి మూడు పూటల అన్నం పెడితే గగనం అనేటువంటి పరిస్థితి వాళ్ళ సిరిసిల్లలో ఉన్నటువంటి నేత కార్మికుల పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము, రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు చేసిండ్రు కాబట్టిగానే ఇవాళ వాళ్ళు ప్రభుత్వంలో లేకుండా గద్దె దిగిపోయినారు. గతంలో బతుకమ్మ చీరల బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు వడ్డీతోటి కలిపి ప్రభుత్వము ఉన్నటువంటి సిరిసిల్ల ఆసాములకు కార్మికులకు చెల్లించాలి. దాంతో పాటు కరెంటు సబ్సిడీ ఏదైతే గతంలో ఉండేనో దాన్ని మళ్లీ పునరుద్ధరించాలి. దాంతో పాటు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సబ్సిడీలు ఉన్నాయో టెక్స్టైల్స్ విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా రకాల సబ్సిడీలు ఇస్తుంది. చాలా రకాల వచ్చేటటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో, ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి వాటన్నిటినీ కూడా ఉపయోగించుకునేటువంటి దిశగా కేంద్ర ప్రభుత్వంతో కూడా సయోధ్యతోటి వెలగాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది, స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ గారికి కూడా ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. స్థానికంగా ఈ ప్రాంతానికి ఎంపీగా బండి సంజయ్ కుమార్ గారు కూడా ఉన్నారు. ఇక్కడ ఓటేసినటువంటి ఓటర్లకు ఒక లాభము అదృష్టము ఏంటంటే ఇవాళ వారు హోంమంత్రిగా కూడా కేంద్రంలో ఒక మంచి స్థానంలో.
Yeah.